KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
మనిషి ఆరోగ్యంగా జీవించాలంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా నగరంలోని పీవీఆర్ మున్సిపల్ బాలుర పాఠశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అందుకోసమే ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. అనేక రకాల కార్యక్రమాల ద్వారా ప్రజలకు ప్లాస్టిక్ నివారణ కోసం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. జాయింట్ కలెక్టర్ కల్పనా కుమారి మాట్లాడుతూ, పరిశుభ్రత అనేది మన ఇంటి వరకే కాదని సమాజంలో కూడా ఒక బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మన ఇంటి ముందు ఉన్న చెత్తను బయటపడేసి మనం శుభ్రంగా ఉన్నాం అనుకుంటే కుదరదని, సమాజంలో అందరూ పరిశుభ్రత పాటిస్తూ సమాజం కూడా ఆరోగ్యవంతంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner doctor Koduri Venkateswararao, mayor Gangada Sujatha, deputy mayor Vemuri Bujji, division అధ్యక్షులు గుంటూరు రాంబాబు, కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్స్ని మరి గత 10 సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక అవేర్నెస్, మన ఇంటి పరిశుభ్రత అలాగే పరిసరాల పరిశుభ్రత అనే కార్యక్రమం, అన్ని ఆఫీసులు కూడా నీట్గా ఉండాలనేది, స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మరి నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి అనే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ దాదాపుగా 10 సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉంటూ దానిలో భాగంగా ప్లాస్టిక్ను కూడా నిర్మూలించే కార్యక్రమాన్ని కూడా భారత ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన మున్సిపాలిటీల వరకు కూడా అందరూ కూడా జీవోలు కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ని యూజ్ చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్క ఏరియాను కూడా మేము ఎక్కడికి పోయినా ఇంకా చెత్త అలాగనే పేరుకుపోతూ ఉంటుంది. మన ఒంగోలు ఎమ్మెల్యే గారు ప్రతి చోట కూడా ఒక్క పేపర్ కూడా ఎక్కడా ఉండకూడదు, అంత నీట్గా ఉండాలి అనేది వారి యొక్క అంబిషన్. నేను కూడా ఎక్కడ కూడా ప్లాస్టిక్ అనేది ఉండకూడదు అనేది నా అంబిషన్. కానీ ప్రజలు అందరూ కూడా సహకరించినప్పుడు మాత్రమే ఈ యొక్క విషయాన్ని మనం సాధించగలవారు అవుతాము. ఎన్ని చట్టాలు వచ్చినాను అనేక కార్యక్రమాల్లో ప్రతి మూడో శనివారంతో పాటు ఏ చిన్న ప్రోగ్రాం ఎక్కడ పెట్టినా కూడా ఈ పరిసరాల పరిశుభ్రతతో పాటుగా ప్లాస్టిక్ నిషేధం గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకి హానికరమైన చెత్త ప్రతి ఇంటికి కూడా తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తల కోసమంటూ కూడా వెయ్యండి, సెపరేట్ చేశాను కూడా చెప్పడం జరిగింది. కానీ ఎవ్వరూ ఏమీ చేయడం లేదు. అయినా మనము చెత్తనంటూ కూడా మరి అక్కడ వేయకుండా బయట పోయడం జరుగుతుంది. ఈ రోజు మనం అక్కడ స్కూల్ దగ్గర చూసినట్లయితే ఆ మూలలు మాత్రమే శుభ్రంగా ఉండాలి, మిగతాదంతా అశుభ్రంగా ఉండాలి. కానీ అయినా కూడా వచ్చే మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. అందరూ కూడా రోడ్ల మీదే వేసేస్తున్నారు. మరి యొక్క పరిశుభ్రత విషయమై మరి ఎన్ని రకాల మార్పు రావాలని చెప్పేసి ప్రతి మూడో శనివారం కూడా యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినట్లయితే మన ఇంటితో పాటు పరిసరాలు కూడా శుభ్రంగా ఉంటాయి. మనం చెత్తని చెత్త డబ్బాలో మాత్రమే వేయాలి.
ఈరోజు అంటే ప్రతి నెల ఈ థర్డ్ సాటర్డేకి ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో దానికి ఈ రోజు మెయిన్గా ఏంటంటే లిటర్ ఫ్రీ మన స్టేట్ ఉండాలి, మన దేశం మన రాష్ట్రం అంతా లిటర్ ఫ్రీ ఉండాలి. దానికి మీనింగ్ ఏంటంటే చెత్త లేకుండా మన పరిధిలో అన్నీ శుభ్రంగా ఉండాలి. సో మనకి ప్రాబ్లం ఏంటంటే అందరూ వాళ్ళ ఇంటిని బాగా చూస్తారు. మీ అందరికీ తెలుసు మీ ఇల్లు బాగా ఉంటుంది, కానీ ఇల్లు నుంచి వచ్చిన వేస్ట్ ఎట్లా పోతుంది దాని గురించి ఎవరు ఆలోచించట్లేదు. అది ఎక్కడ పెడతాం అక్కడ పెడతాం, నా ఇంట్లో లేదు అంటే ప్రాబ్లం లేదు, కానీ దాంతో కూడా మన పరిధిలో ఓవరాల్ ఎన్వైర్న్మెంట్లో ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మీరు చూసారు, మేము అక్కడ వెళ్ళాము, అక్కడ అన్ని లైట్స్ ఉన్నాయి హౌసెస్, ప్రతి హౌస్ నుంచి చెత్త బయట పడేస్తారు. కానీ బయట పడేసిన తర్వాత ఇది నా ప్రాబ్లం కాదు అలా ఆలోచిస్తున్నారు అందరూ. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే బయట ఇది పెట్టిన తర్వాత కూడా ఓవరాల్గా అక్కడ స్వచ్ఛత పోతుంది ఫస్ట్ థింగ్. తర్వాత అక్కడ దోమలు వస్తాయి, డిసీజెస్ వస్తాయి. సో ఈ ఆలోచన మేము చేంజ్ చేయాలి. అంటే నా ఇంట్లో లేదు అంటే బయట ఎక్కడైనా ఉంటే నా ప్రాబ్లం లేదు, ఈ థింకింగ్ కరెక్ట్ కాదు. ప్రతి దానికి గవర్నమెంట్ అవేర్నెస్ చేస్తుంది, కానీ ఈవెన్చువల్గా ఫైనల్గా జనాలు వచ్చి దాన్ని సరిగా చేయడం, ఆ ఆలోచనకి ఈ మార్పు తీసుకురావడం, మేడం చెప్పిన ప్రకారం ఈ మార్పులు తీసుకురావాలి. అంటే నా ఇంట్లో ఉన్న చెత్త, నా ఇంట్లో దోమలు రాకూడదు, కానీ బయట ఎక్కడైనా ఉంటే ఇది నా సమస్య కాదు, ఇది కరెక్ట్ కాదు. దానికి ఒక కమ్యూనిటీ ఫీలింగ్ లాగా పెట్టి అందరూ ఆలోచించాలి. నేను చాలాసారి ఫీల్డ్ విజిట్కి వెళ్ళేటప్పుడు ఏం చూస్తున్నాను అంటే, ఊరు ఉంది, ఊరు పక్కన ఒక డ్రైన్ వెళ్తుంది, కానీ ఎవరు ఎప్పుడు నాకు అడుగుతారు ఇది డబ్బులు రాలేదు, పెన్షన్కి ఇది ప్రాబ్లం ఉంది, ల్యాండ్ సమస్య ఉంది. ల్యాండ్ సమస్య కూడా ఫ్యామిలీస్లో మధ్యలో ఉన్నాయి, అది కూడా వాళ్ళే సాల్వ్ చేయాలి. కానీ ఇంత పెద్ద సమస్య, సైడ్లో ఇంత పెద్ద డ్రైన్ వెళ్తుంది, దాంట్లో వాళ్ళే చెత్త పెడుతున్నారు, దాని గురించి ఎవరు ఆలోచించట్లేదు, అడగట్లేదు. అంటే ఎమ్మెల్యే గారు కూడా మీకు చెప్తారు, ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు వేరే వేరే ఐటమ్స్ అడుగుతారు, కానీ బేసిక్ హెల్త్ సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి కూడా జనాలు క్వశ్చన్ చేయాలి. సో అది మన కోసం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అందరూ పిల్లలు ఉన్నారు, పిల్లలకి కూడా చాలా బాగా తెలుసు ఇల్లు ఎట్లా బాగా చేస్తున్నాను, కానీ స్కూల్లో వచ్చిన తర్వాత ఇది మన బాధ్యత కాదు, స్కూల్ అంటే గవర్నమెంట్ చూస్తుంది, ప్రైవేట్ స్కూల్ అంటే మేనేజ్మెంట్ చూస్తుంది. కానీ సొంతగా ఎక్కడైనా ఏమైనా పెట్టడం, not only పిల్లలు, పిల్లలు ఇంకా బెటర్ ఆలోచిస్తారు, కానీ మనము కొంత పెరిగి అంటే కొన్ని సంవత్సరం తర్వాత దానికి నార్మలైజ్ అవుతుంది. మేము ఇప్పుడు చూస్తున్నాము ఇది బాటిల్స్ మనకి ఎప్పుడైనా మీటింగ్స్లో వస్తాయి, but what we can do, నేను కూడా ట్రై చేస్తాను ఎక్కువగా నా బాటిలే నేను వాడతాను. I can at least in my life reduce some usage of bottles. So మనం కూడా ఒక చిన్న చిన్న ఈ స్వచ్ఛత సంబంధించి కొంత మానసికంగా కూడా చేంజెస్ తీసుకురావాలి. అది చేయకుండా అంటే కమిషనర్ గారు చెప్తున్నారు చాలా మంది మీద ఫైన్ పెడతారు, కానీ ఫైన్ పెడితే ఏం ఆలోచిస్తారు, మనకి పట్టుకున్నారు, we have to escape from that. కానీ ఆ ఫీలింగ్ లేకుండా అన్ని కమ్యూనిటీ శుభ్రంగా ఉండాలి, ఆ ఫీలింగ్ తీసుకురావాలి. సో ఇప్పుడు మేము ప్రతిజ్ఞ కూడా తీసుకుంటాము దాని గురించి. ఈ రోజు నేను చేశాను ఒకసారి, అక్కడ పెద్ద మ్యారథాన్ జరిగింది, దానిలో చాలా మంది వస్తున్నారు, పెద్ద పెద్ద జనాలు, some very senior officer, senior people, అంటే మంచి మంచి బిజినెస్ ఓనర్స్ ఉన్నారు. సో అక్కడ నేను కూడా వాలంటీర్ చేసి ఇలా చెత్తాన్ని తీసేసి డస్ట్బిన్లో పడేస్తాను. సో ఒక్క పర్సన్ నా దగ్గర వచ్చి ఏం అడిగారు, మేడం మీరు ఒక మంచి ఫ్యామిలీ నుంచి కనిపిస్తారు, మీరు ఎందుకు ఈ చెత్తని తీసుకొని డస్ట్బిన్లో పెడతారు? సో ఈ ఆలోచన, ఈ చెత్త అంటే some poor person will come, ఒక వేరే పర్సన్ వచ్చి చేస్తారు, ఈ థింకింగ్ మనము మార్పు తీసుకురావాలి. సో ఇక్కడ పిల్లలు కూడా ఉంటారు, మీరు కూడా మీ ఫ్యామిలీస్లో వెళ్ళి చెప్పాలి, మమ్మీ ఇక్కడ బయట పెట్టకూడదు. తర్వాత మీరు చెప్తున్నారు ఇది పిల్లలకి డైపర్స్ ఉంటాయి, వేరే వేరే ఉంటాయి, అవన్నీ జస్ట్ మామూలుగా పడేస్తారు. అక్కడ కుక్కలు వస్తాయి, తర్వాత వేరే వేరే పశువులు వస్తాయి. మళ్ళీ ఎవరికి కంప్లైంట్ చేస్తారు? కమిషనర్ గారికి. ఈ ఏరియాలో కుక్కలు ఇక్కడ ఎందుకు ఎక్కువగా వస్తాయి. ఎందుకు వస్తాయి? మీరు అన్నీ చెత్త అక్కడ పడేస్తారు. తర్వాత మీరు చూస్తే కమిషనర్ ఆఫీస్ నుంచి మీకు సెగ్రిగేషన్ గురించి చెప్తారు. అంటే ఏ టైప్ మెత్త వేస్ట్ ఎట్లా పెట్టాలి, తర్వాత డ్రై వేస్ట్ ఎట్లా పెట్టాలి. కానీ అది కూడా నేర్చుకోవడానికి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఇది నాతో ఏం సంబంధం, నేను ఎందుకు చేయాలి? సో ఈ ఆలోచన మనమందరూ మేము పిల్లలు ఉంటే స్కూల్లో వెళ్తే, లేకపోతే ఒక హౌస్ వైఫ్ ఉంటే మీరు ఆఫీస్కి వెళ్తారు, ఏమైనా సరే అన్ని ప్లేసెస్లో ఇది చాలా అవసరం. Whatever waste we are creating, it doesn't disappear. ఇది ఎక్కడైనా ఉంటుంది. మీరు ఇది తీసేసి ఇది పడేస్తే ఎక్కడైనా ఉంటుంది. సో మేము మైండ్ఫుల్గా ఇది వాడాలి. తర్వాత.
ఈ యూజ్ అండ్ త్రో ప్లేట్స్ వాడుతున్నాం. ఒక 10,000 మంది పెళ్లికి హాజరైతే 10,000 మంది తిన్నటువంటి ఆ పేపర్ ప్లేట్స్ అక్కడ చెత్తగా మారుతున్నాయి. అందుకని ఒక స్వచ్ఛంద సంస్థ 5,000 స్టీల్ ప్లేట్స్, స్టీల్ గ్లాసులు ఎవరి పెళ్లి జరిగినా మేమే ఫ్రీగా ఇస్తామని చెప్పేసి ఒక స్వచ్ఛంద సంస్థ పరిశుభ్రత కోసం పనిచేస్తుంది. అలాంటిది మన ఒంగోలు నగరంలో కూడా మేము ప్లాన్ చేస్తున్న ఎవరైనా డోనర్ వస్తే ఆ విధంగా కనీసం ఒక 2,000 స్టీల్ ప్లేట్స్, గ్లాసులతో పెళ్లిళ్ళకు మనమే సప్లై చేస్తే ఈ చెత్త తగ్గుతుంది అనే ఒక కాన్సెప్ట్. అందుకనే రీయూజ్ చేసుకోవాలి. బాటిల్ మేడం చెప్పినట్టుగా స్టీల్ బాటిల్ మనం వాడితే ఈ ప్లాస్టిక్ చెత్త తగ్గుతుంది. అట్లా మనం వాడే ప్రతి ఒక్కటి కూడా ప్లాస్టిక్ బదులుగా రీయూజ్ చేసేది, రీసైకిల్ చేసేటువంటి వాటిని మనం ఉపయోగిస్తే ఈ విధంగా మనం పరిశుభ్రమైనటువంటి నగరంగా ఉంచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, సో మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి ముఖ్య అతిథులు మన గౌరవ
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు మన కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారు, మన జేసీ గారు కల్పనా కుమారి గారు, అదేవిధంగా మేయర్ సుజాత గారు, డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి గారు, బండారు మదన్ గారు, శాండిల్య గారు, అబ్బూరి శ్రీనివాస్ గారు, అంబటి ప్రసాద్ గారు, టివి శ్రీరామూర్తి గారు, శేషయ్య గారు, చంద్రశేఖర్ గారు, ఎంఆర్ఓ మధు గారు, గూడపాటి వెంకట్ గారు, ఎంహెచ్ఓ వైష్ణవి గారు, ఎంఈ ఐషయ్య గారు, డివిజన్ అధ్యక్షులు రాంబాబు గారు, మన హెచ్ఎం గారు రాధికా గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి 19 నెలలు అయింది. 19 నెలలు కూడా ప్రతి నెల మూడో శనివారం మనం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనం చేపడతా ఉన్నాం. ఒక్కోసారి పార్క్స్లో చేస్తున్నాం, ఒక్కొక్కసారి రోడ్ల మీద చేసాం. అనేక రకాలుగా కూడా మనం అన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాం. దీని ఉద్దేశం ఒకటే, మన ముఖ్యమంత్రి గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా మనకేంటంటే వచ్చిన తర్వాత ఆరోగ్యం బాగుండాలి. అందరూ కూడా ఈరోజు హాస్పిటల్స్ కానీ ఏదో ఒక ఇష్యూస్ మీద మనం ఇబ్బంది పడుతూ ఉన్నాం. అలాంటి అన్నీ బాగుండాలి అంటే మన పరిసరాలు బాగుండాలి. అదేవిధంగా మనం చేసే పనులు కూడా బాగుండేటట్టుగా ఈ కార్యక్రమాన్ని అప్పటి నుంచి పెట్టారు, అప్పటి నుంచి చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అనేది కూడా ప్రజలు కూడా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇందాక జేసీ గారు అయితే చాలా చక్కగా చెప్పారు, వేస్టేజ్ ఎట్లా చేస్తున్నారు, తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేయటం మన బాధ్యత కాదు, కార్పొరేషన్ వాళ్ళు వస్తారు వాళ్ళు తీసేస్తారు, లేకపోతే మేము పన్ను కడుతున్నాం, లేకపోతే ఇంకోటి చేస్తున్నాం అని బయట ఇప్పటికి కూడా ఇంకా బయట వేస్తున్నారు. అది వేయటం వల్ల ఈ కుక్కలో లేకపోతే ఏదో విధంగా బయటకు వచ్చి అవి లాగి ఇంకా రోడ్డు అంతా కూడా పాడు చేసే పరిస్థితులు వస్తున్నాయి. ఇలాంటివన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఇంట్లో పేరెంట్స్కి చెప్పాలి, వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసుకోవాలి. మనం కూడా మన ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో అదేవిధంగా మన బజార్ అదేవిధంగా ఉండాలి, మన డివిజన్ అదేవిధంగా ఉండాలి, మన ఊరు అదేవిధంగా ఉన్నప్పుడే నీట్గా స్వచ్ఛ భారత్లో మనకంటూ ఒక విలువలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మనం చేసే పనులు ఈరోజు మనం అనేక కార్యక్రమాలు పెట్టి కూడా మనం ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం. ఒకసారి మనం కొత్త మార్కెట్లో కూడా పెట్టాం ప్లేట్స్, మనం వేస్టేజ్ ప్లేట్స్ని కూడా వేరే విధంగా తయారు చేసి దాన్ని అలాంటి ప్లాస్టిక్ కాకుండా అవి వాడితే మంచిదని చెప్పి గ్లాసెస్ కానీ స్పూన్స్ కానీ ఆ ప్లేట్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టాం. ఈరోజు ప్లాస్టిక్ వల్ల చాలామంది కూడా క్యాన్సర్స్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఆ ప్లాస్టిక్ నివారించడానికి కూడా మన ఈ మధ్య కూడా అసెంబ్లీలో కూడా దీని మీద ఒక సబ్జెక్ట్ కూడా వచ్చింది. దాన్ని ఇక్కడ కాదు, ఇది వ్యవస్థ కంపెనీకి ఆపాలి. ఎక్కడైతే ఫ్యాక్టరీల నుంచి వస్తున్నాయో ఈ బాటిల్స్ కానీ ఇవన్నీ కూడా ఆ ఫ్యాక్టరీ దగ్గర ఆపేసి ఈరోజు అంతా కూడా గ్లాస్ తోటి వాడే విధంగా అవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ఈరోజు ప్రభుత్వం కూడా చేపడతా ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం అందరం కూడా చేయాల్సిన బాధ్యతగా అందరం కూడా మనం చేయాలి. ఈరోజు వీళ్ళు ఒక 50 డివిజన్లకి ఐటీసీ వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఐటీసీ వాళ్ళు కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. వాళ్ళు ఐటీసీ వాళ్ళు ఒక 50 మందిని ఓ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒకటి పెట్టి వాళ్ళే డివిజన్కి ఒకళ్ళకి వాళ్ళు ఎడ్యుకేట్ చేసే విధంగా ఈరోజు 50 మందిని పెట్టారు. వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్తున్నారు. ప్రతి ఇంటికి కూడా ఉండే మహిళలకు కానీ అక్కడ ఉండే ఆ ఇంటి ఓనర్ కానీ వాళ్ళందరికీ కూడా కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనకు పొడి చెత్త ఏంది, రెండు బైఫర్కేషన్ ఎట్లా చేసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళు ఎడ్యుకేట్ చేసి వాళ్ళందరూ కూడా కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడే విధంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని కూడా పెట్టారు. మనం చెప్పేది ఏంటంటే టీవీల్లో ఈరోజు ఇలాంటివి చూడటం తగ్గిపోయింది. ఈరోజు రీల్స్ సోషల్ మీడియాలో వచ్చాయి, అలాంటివి బాగా చూస్తున్నారు కానీ మంచి ఏందనేది చూసుకోవటం పోయింది. ఈరోజు అంతా కూడా జనాల్లో అవి వచ్చినాయి. కాబట్టి వాళ్ళను కూడా ఈరోజు ఇంటింటికి పోయి వాళ్ళు చేసుకోవటం, వాళ్ళకందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేసే కార్యక్రమం కూడా ఒక మంచి కార్యక్రమం అని చెప్పి కూడా తెలియజేస్తూ వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళు చేసే పని ఖచ్చితంగా సమాజంలో ఉపయోగం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఈరోజు ఈ స్కూల్లో కూడా ఆ పక్క బజార్ వాళ్ళందరూ తీసుకొచ్చి చేస్తున్నారు. నేను అదే మన శానిటేషన్ ఇన్స్పెక్టర్ కూడా చెప్పాను, బాబ్జీ కూడా, అదేవిధంగా డివిజన్ మన ఆ డివిజన్ బూత్ ప్రెసిడెంట్కి కూడా చెప్పాం. వాళ్ళు కూడా మానిటరింగ్ చేసుకోండి. ఎక్కడ కూడా అందరం కూడా కలిసి చేస్తేనే మనకు బాగుంటుంది. ఎవరో కార్పొరేషన్ వాళ్ళు ఒక బాబ్జీయో లేకపోతే ఒక మన ఎంహెచ్ఓనో లేకపోతే వీళ్ళు చేసేది కాదు. అందరం కూడా కలిసి చేతులు కలిస్తేనే ఆ ఏరియా అంతా కూడా బాగుంటుంది. ఎన్నో కార్యక్రమాలు ఎన్నో పనులు చేస్తున్నాం. ఇలాంటిది కూడా మనం జాగ్రత్తలు తీసుకున్నప్పుడు అన్నీ కూడా బాగుంటుందని చెప్పేసి కూడా మీకు ఈసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం మూడో వారం ఈరోజు ఈ పీవీఆర్ స్కూల్లో పెట్టాం.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు వ్యర్థాలను వనరులుగా ఉపయోగ మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై దిశగా ప్రయత్నిస్తానని.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.